హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. ఈరోజు తిరుప్పావై ఆరో పాశురం యొక్క భావం గురించి తెలుసుకుందాం. అందరికంటే ముందుగానే మేల్కొన్నవారు ఇంకా నిద్రిస్తున్న ఒక గోపికను చూసి తెల్లవారిందమ్మా ఇక లేచి రావే అని లేపుచున్నారు. వేకువనే పేల్ మేల్కొన్న పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రెండర్రా అంటూ కూస్తూ పోతున్నాయి. అరే పక్షిరాజు గరుత్మంతునికి రాజైన ఆ శ్రీమన్నారాయణుని కోవెలలో మ్రోగిన మోత మీకు వినపడలేదా? ఓసి పిచ్చి పిల్ల, శంఖధ్వనిని నీవు విని లేచి రావమ్మా. ఇదిగో పూతనస్తనమునయందు విషాన్ని ఆరగించినవాడు, తనను చంపడానికి వచ్చిన శకటాసురుణ్ణి కీళ్ళూడునట్లు తన కాళ్లతో తన్నినవాడైన శ్రీకృష్ణుడు ఆ పాలసముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగనిద్రలో శయనించిన శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడినే యోగులు ఋషులు తమ హృదయాలలో నిలుపుకున్నారు. అతనికి శ్రమ కలగనట్లుగా మెల్లగా హరి హరి అని అతన్ని స్మరిస్తూ చేసిన ధ్వని పెద్దగా ధ్వనించి మా హృదయాలను చేరి చల్లబరిచింది, వణికించింది. మేమంతా మేల్కొన్నాము. మరి నీవు మాత్రం కదలక అట్లనే పడుకున్నావే, ఇది నీకు వినపడలేదా? రమ్ము రమ్ము, మాతో గుడి వ్రతము చేయము అంటూ మిగిలిన గోపికలు నిద్రిస్తున్న గోపికతో అంటున్నారు. ఇది ఆరో పాశురం యొక్క భావం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.